రిటైర్డ్ జడ్జి గారు గురప్ప సార్ని వేదిక అలంకరించవలసిందిగా.
డిపార్ట్మెంట్లో సుదీర్ఘంగా పనిచేస్తూ మరి ఇవాళ పదవీ విరమణ చెందుతున్నటువంటి ఇద్దరు తహసీల్దార్లకు మరి డిపార్ట్మెంట్ తరఫున మరి అసోసియేషన్ తరఫున ఒక చిన్న మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి మరి నాకు అధ్యక్షునిగా వ్యవహరించేటువంటి అవకాశం కల్పించారు. అందుకు మరి రెవెన్యూ అసోసియేషన్ వారికి, మరి సిబ్బందికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదవీ విరమణ చేస్తున్నటువంటి ఇద్దరు తహసీల్దారులో ఒకరు మరి గుణశేఖర్ రెడ్డి గారు, మరి ఇంకొకరు సుశీలమ్మ గారు. వీరు దాదాపు రెవెన్యూ డిపార్ట్మెంట్లో 34-35 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి ఇవాళ రిటైర్ అవుతున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. డిపార్ట్మెంట్లో పనిచేసి మరి రిటైర్డ్ కావడము అనేటువంటిది ఒక గొప్ప వరం. ఎందుకంటే ఈనాటి పరిస్థితుల్లో మరి ఈ పని ఒత్తిడిలో మరి చాలామంది రిటైర్మెంట్ కాలేక మరి మధ్యలోనే మరి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటూ కొంతమంది ఆ విధంగా రిటైర్ అయిపోతున్నారు. మరి వీరు వారి యొక్క సర్వీసును విజయవంతంగా పూర్తి చేసుకొని ఇవాళ రిటైర్మెంట్ మరి కాబోతున్నారు. పోయిన నెలలో కూడా ఇక్కడనే మరి మన వాళ్ళు ఇద్దరు రిటైర్మెంట్ కావడం జరిగింది. మరి ఆ విధంగా అందరూ సీనియర్స్ అందరూ కూడా మంచి పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్ కావడం అనేటువంటిది కొంతవరకు డిపార్ట్మెంట్ తీరని లోటు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి డిపార్ట్మెంట్లో చేరిన రోజే మరి మన రిటైర్మెంట్ అనేటువంటిది రాసిపెట్టి ఉంటుంది. మరి వారితో పనిచేసినటువంటి అందరు కూడా వారి సమకాలీకులు, వారి మిత్రులు, మరి డిపార్ట్మెంట్లో చాలామంది అందరూ కూడా కలిసిమెలిసి దాదాపు 30 సంవత్సరాలు పనిచేశారు. కాబట్టి వారికి మరి ఇక్కడ ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా వరకు అందరికీ మరి బాగా సుదీర్ఘంగా కలిసి ప్రయాణం చేసింది. కాబట్టి వారి యొక్క అనుభూతులను పంచుకోవాల్సిందిగా అందరికీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను.
నాకు ఇక్కడ ఒక అవకాశం, నేను ఇంత కష్టపడ్డా మా పేరెంట్స్తో కలిసి ఉండే అవకాశం నాకే తగిలింది. మా నలుగురు అన్నదమ్ములలో నాకు ఒకటిగా అదృష్టం దొరికింది. ఇప్పుడు కూడా నేను ఎవరన్నా అడుగుతుంటే ఒకే మాట చెప్తున్నా, మీరు అమ్మా నాన్న ఎక్కడున్నారంటే, మా అమ్మా నాన్న ఎక్కడ ఉండేది కాదు, మా అమ్మా నాన్న దగ్గర నేను ఉన్నాను అంటాను. మేబీ నాకు మనవరాలు ఉంది, మా కొడుకులు అందరూ అయిపోయినా కూడా ఇప్పుడు కూడా మేము అమ్మా నాన్నతోనే ఉన్నాం. ఆ అదృష్టం నాకు ఒక్కడే దక్కిందని నేను భావిస్తున్నా. అది నాకు చాలా అదృష్టంగా నేను చాలా గర్వంగా కూడా చెప్పుకుంటున్నా. మిస్సెస్ గారు చాలా ఓపిక, తన పని ఏదో తను చేసుకుంటూ, ఇంట్లో మా పేరెంట్స్ కూడా ఆ విధంగా వాళ్ళ సైడ్ సపోర్టు. కాకుంటే నా మెంటాలిటీ ఏమంటే, నేను ఒకటే, మన డిపార్ట్మెంట్లోకి రెవెన్యూ అనేది సర్వీస్ డిపార్ట్మెంట్, సర్వీస్ కూడా మనం చేయదలుచుకుంటే పబ్లిక్ ఎంతైనా సర్వీస్ చేయొచ్చు, within the limits, within the ఫ్రేమ్వర్క్లోనే. నేను దాన్నే బాగా దైవంగా భావించాను. అందువల్ల నేను సక్సెస్ కాగలిగాను అనిపిస్తుంది నాకు.
గుణశేఖర్ రెడ్డి సార్ గారికి అందరికీ నా నమస్కారాలు. అలా కష్టపడ్డాం. సింగిల్ పేపర్స్ అంతా ఇంటికి హోంవర్క్ లాగా తీసుకెళ్ళి నైట్ అంతా కూర్చొని రాసి మళ్ళీ మార్నింగ్ తెచ్చి ఇచ్చేవాళ్ళం. అలా చేస్తూ ఉంటే మళ్ళీ సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ రావడం, చిత్తూరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళడం, అక్కడి నుంచి డిఎస్ఓ ఆఫీసు, మళ్ళీ చిత్తూరు ఎంఆర్ ఆఫీసు, అక్కడి నుంచి యాదమరికి వెళ్ళాను. అందులోనూ మారుమూల విలేజ్ అది, ఈ ఆటోలు గిటోలు ఏమి ఉండవు. పోతే కూడా చాలా వర్క్ నేర్చుకునే వాళ్ళం సార్ దగ్గర. ఆయన షార్ప్నెస్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనము. మళ్ళీ ప్రతిరోజు ఇప్పుడు మనకు డిఆర్ఓ గారి దగ్గర, జేసీ గారి దగ్గర, ఆర్డీఓ దగ్గర ఎట్లా కేసులు జరుగుతాయో అట్లా ప్రతి వీక్ ఆరో కేసు వేసుకునేవాళ్ళు. కొన్ని మళ్ళీ నన్ను కలెక్టరేట్కి జీటీగా వేయడం జరిగింది. చెప్పి నేను బంగారుపాళ్యానికి వచ్చాను. బంగారుపాలెం నుంచి మళ్ళీ ఐరాల పోవడం, ఐరాల నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మనకు మన ఉద్యోగరీత్యా ఎంతోమందికి హెల్ప్ చేసి ఉంటాం. అది హెల్ప్ అనుకున్నా మన ఉద్యోగ బాధ్యత అంటాము. మనకు తెలిసి తెలియకుండా చేసాం. సర్టిఫికేట్ కావచ్చు, ఇంటి పట్ట కావచ్చు, అసైన్మెంట్ కావచ్చు, ఏ రకమైనదైనా కూడా కానీ మనకేం దాని మనిషి కూడా పోయి ఉంటాం. కానీ ఆ రైతు గుర్తుపెట్టుకోండి.
డిఆర్ఓ గారు పీడీ బాబా సార్ గుణశేఖర్ రెడ్డి దంపతులు ప్రత్యేకంగా ఈరోజు తర్వాత. ప్రదానం చేస్తున్నారు, సన్మానం చేస్తున్నారు.